Welcome to iDream, it's me Anusha Komal. ఇవాల్టి మన guest doctor Lakshmi Tejaswi, nutritionist and dietitian. వారితో మాట్లాడారు. నమస్తే మ్యామ్.
నమస్తే కు- అనుష.
ఈ మధ్య ఒక సర్వే వచ్చింది WHO నుండి.
హ్మ్. హ్మ్. <clears throat>
Telugu రాష్ట్రాల్లోనే మహిళల్లో, అది పర్టికులర్ గా మహిళల్లో ఒబేసిటీ పెరుగుతోందట.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎందుకు అంటే మనం ఇండియన్స్ ఆల్మోస్ట్ లేడీస్ అంటే చబ్బీగా అది ఫేమస్, అందరూ తెలుసు అందరికి.
<laughs> రైట్. అవును అవును.
మళ్ళీ తెలుగు రాష్ట్రాల్లోనే అంటే ఒబేస్ కి కూడా కారణం అవుతోంది అంటున్నారు.
రైట్.
ఎందుకు అంటే ఫుడ్ వల్ల లేకపోతే ఇంకేమైనా రీజన్స్ ఉంటాయా?
సో చాలా రీజన్స్ ఉంటాయండి.
ఉమ్.
ఆహ్, సో ఫస్ట్లీ మనం యాక్చువల్లీ చూసుకుంటే ఆమ్, తెలుగు రాష్ట్రాల్లో యాక్చువల్లీ పేర్ షేప్డ్ బాడీ ఎక్కువగా ఉంటుంది. అంటే లోవర్ అబ్డామెన్ కింద హిప్స్ ఆ రీజన్ వేస్ట్ అంతా కొంచెం బ్రాడ్గా ఎక్కువగా ఉంటుందన్నమాట.
ఉమ్. అవును.
ఓకే, సో ఆ ఒబేసిటీ అనేది ఎక్కువ తెలుగు రాష్ట్రాల్లో.
ఉమ్.
సో రీజన్ ఏంటి అంటే మెనీ రీజన్స్. ఫస్ట్ ఏంటంటే లైఫ్ స్టైల్.
ఉమ్.
ఓకే, లైఫ్ స్టైల్కి వస్తే చాలా ఇన్యాక్టివ్గా ఉంటారు. అంటే చాలా మంది ఏమనుకుంటారంటే నేను రోజంతా ఇంటి పనులు చేస్తాను, ఊడుస్తాను, మాప్ చేస్తాను, గిన్నెలు కడుగుతా, ఇట్లా నాకు రోజంతా ఇదే సరిపోతుంది, నాకు సరిపోతుందేమో అని అనుకుంటారు.
ఉమ్. అవును. ఉమ్.
కానీ అది కంటిన్యూస్ వర్కౌట్ అన్ లాగా ఉండదన్నమాట.
అవును.
ఇప్పుడు ఒక ఎక్సర్సైజ్కి అలాంటి వర్క్కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది.
ఓకే. ఉమ్.
ఎక్సర్సైజ్ ఏంటంటే డెడికేటెడ్గా ఆ గంట సేపు, గంటన్నర కూర్చొని ఏదో ఒకటి ప్రాపర్గా వాళ్ళ మజిల్స్ మీద ఫోకస్ చేయడము, లేకపోతే ఏదన్నా బాడీ పార్ట్ మీద ఫోకస్ చేసి దాన్ని ఎక్కువ మూవ్మెంట్ ఇస్తూ దాని మీద స్ట్రెంగ్త్ పెంచుతూ చేస్తారు.
ఉమ్.
ఫ్యాట్ కరగడానికి కొన్ని టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటారు.
ఉమ్.
సో డెడికేటెడ్గా ఆ one hour one and half hour చేసినప్పుడు అప్పుడు అది వర్క్ అవుతుంది అనమాట, కొవ్వు కరిగించడానికి, ఆ, కండబలం పెంచడానికి బాడీలో.
ఉమ్. ఉమ్.
సో నార్మల్గా ఇంట్లో జస్ట్ గిన్నెలు నుంచొని గిన్నెలు కడిగినప్పుడు ఎస్, లెగ్స్లో కాళ్ళల్లో ఉండే కండబలం కొంచెం కొంచెం మెల్లగా పెరుగుతుంది.
ఉమ్.
కానీ చాలా స్లో ప్రాసెస్ అది. అది కండబలం ఎలా పెరుగుతుంది?
ఉమ్.
ఓన్లీ when బాగా ఎక్కువగా దాన్ని శ్ర- ఆ, శ్రమ పెట్టి బాగా చేస్తే కానీ ఎక్సర్సైజ్ పెరగదు.
ఉమ్.
అది పెరగనప్పుడు కొవ్వు కరగదు.
ఉమ్.
అది సో ఇది major one of the major reasons ఇది.
ఉమ్.
డెఫినెట్గా ఇంటి పనులు చేసే ఆడవాళ్ళు కూడా వన్ అవర్ కంటిన్యూస్ ఎక్సర్సైజ్ అనేది ఏదో ఒకటి, జిమ్ వెళ్ళాల్సిన అవసరం లేదు కంపల్సరీ అని కాదు, వాకింగ్, లేకపోతే ఇప్పుడు చాలా యూట్యూబ్లో చాలా చా ఎక్సర్సైజ్ వీడియోస్ వస్తున్నాయి.
ఉమ్. ఉమ్.
ఎవరైనా హెల్ప్ తీసుకొని గైడెన్స్ తీసుకొని ఆ ఎక్సర్సైజెస్ చేయొచ్చా లేదా కనుక్కొని చేయొచ్చు ఇంట్లోనే.
ఉమ్.
లేకపోతే యోగా చేయొచ్చు. యోగా ఇప్పుడు చాలా చోట్ల ఎక్కువగా చేస్తున్నారు, యోగా చేయొచ్చు.
అవును. ఉమ్.
అది కాకుండా ఆహారం ఫస్ట్.
ఉమ్.
సో ఎలాంటి ఆహారం తింటున్నాము, ఎంత ఆరోగ్యమైన ఆహారం తింటున్నాము అనేది చూసుకోవాలి.
ఉమ్.
సో బ్యాలెన్స్డ్ మీల్ ఎప్పుడు చెప్తాను కదా, బ్యాలెన్స్డ్ మీల్ ఉండాలి. మనం ఎంత కార్బోహైడ్రేట్ తింటున్నాము, ఎంత ఆహ్, ప్రోటీన్ తింటున్నాం, ఎంత ఫైబర్, ఎంత విటమిన్స్ తింటున్నాం.
హ్మ్.
తెలుగు రాష్ట్రాల్లో అన్నం అనేది ఎక్కువగా తింటాం.
అవును.
సో, అన్నం అనేది మనకి కార్బోహైడ్రేట్.
హ్మ్.
సో, ఈ కార్బోహైడ్రేట్ కంటెంట్ మనం ఫుడ్ ఎక్కువగా తిన్నప్పుడు, ఆహ్, అవసరం కన్నా ఎక్కువగా తిన్నప్పుడు బాడీలో కొవ్వు కింద కన్వర్ట్ అయిపోయి స్టోర్ అయిపోతుంది.
హ్మ్.
అది. సో, అందుకు ఎక్కువగా ఆహ్, కా అన్నం అనేది కొంచెం రెస్ట్రిక్ట్ చేస్తూ తీసుకోవాలి.
హ్మ్.
సో, ఇప్పుడు ఆహ్, ఎస్పెష అండ్ ఆడవాళ్ళకి ఒక చెడ్డ అలవాటు ఏంటంటే మిగిలిపోయింది ఏసేసుకోవడం.
హ్మ్. అదే ప్రాబ్లమ్.
<laughs>
ఆ ఇంట్లో ఎవ్వరు వదిలేసినా పిల్లలు మెయిన్‌గా పిల్లలు వదిలేసింది తినేస్తారు.
యెస్. యెస్. యాహ్!
హ్మ్.
ఇప్పుడు పిల్లలకి మంచిగా నెయ్యేసి కలిపితే వాళ్ళు వదిలేస్తారా అన్నము?
హ్మ్. హ్మ్.
సరే ఎందుకులే పారేయడం అని వాళ్ళు వాళ్ళు పారేయలేక ఇంకా ఎక్కువగా ఆ!
అవును. వేస్ట్ చేయాలనిపించదు కదా! హ్మ్.
ఇంకా ఎక్కువగా తినేస్తారు.
అవును.
అది. సో, అందుకు ఇలాంటి అలవాట్లనేది మానేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఆహ్, అన్నం పోర్షన్ తగ్గించి, పప్పు తీసుకునే వాళ్ళు పప్పు ఎక్కువగా తీసుకొని, కాయగూరలు తీసుకునే ఆహ్, తీసుకుంటుంటే ఆ మీల్‌లో కాయగూరలు కూడా ఎక్కువగా తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అన్నీ సమానంగా ఉండాలి. ఆ ప్లేట్‌లో అన్నీ సమానంగా ఉండాలి. సో, అందుకు ఆహ్, తెలుగు రాష్ట్రాల్లో ఎస్పెషల్లీ బరువు ఎక్కువగా పెరగడం అనేది జరుగుతుంది ఆడవాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో, ఇలాంటి ఫుడ్ హ్యాబిట్స్ లేకు ఆహ్, లేకుండా ఇట్లా బ్యాలెన్స్డ్ మీల్ ఫుడ్ హ్యాబిట్స్ లేకుండా చాలా ప్రాబ్లమ్స్, హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి.
హ్మ్.
థైరాయిడ్ చాలా చాలా ఎక్కువుంటది తెలుగు రాష్ట్రాల్లో.
అందరిలో చాలా మందిలో ఉందండి ఇప్పుడు.
యెస్. యాహ్!
హ్మ్.
చాలా మందిలో ఉంటుంది.
హ్మ్.
సో, ఈ థైరాయిడ్ వల్ల మెటబాలిజం అనేది స్లో అయిపోతుంది.
ఓకే.
మెటబాలిజం స్లో అవ్వడం అంటే బాడీ తొందరగా ఫుడ్ అ అరగకపోవడం, ఆహ్, ఫుడ్ సరిగ్గా డైజెస్ట్ అవ్వకపోవడం, ఆహ్, ఫ్యాట్ ఎక్కువగా ఆహ్, బాడీలో స్టోర్ అయిపోవడం, అంటే కొవ్వు స్టోర్ అయిపోవడం, ఆహ్, అండ్ ఎనర్జీ తగ్గిపోవడం.
హ్మ్.
ఎనర్జీ తగ్గిపోతుంది, నీరసం వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇలాంటప్పుడు ఎక్సర్‌సైజ్ ఉండదు.
ఓకే.
మామూలు ఇంట్లో చేసే పనులు కూడా మెల్లగా తగ్గించేస్తూ వస్తారు. అది.
చాలా మంది ఇప్పుడు ఇదే కంప్లెయింట్.
అవును.
ఆహ్, డైట్ చేసేవాళ్ళేమో అన్నం తినొద్దు అంటారు గదా!
హ్మ్.
ఆహ్, కొంతమందికి నాకు అన్నం తింటేనే ఎనర్జీ ఉంటది.
హ్మ్.
లేపోతే నాకు వేరే తినాలనిపి తిన్నా నాకు ఎనర్జీ రావట్లేదు అంటారు.
ఆహ్, రావట్లేదు. అవును.
వాళ్ళు ఎలాగా ఆల్టర్‌నేట్ చేసుకోవాలి?
<clears throat> Okay. So, ఎలాంటి టైప్ ఆఫ్ అన్నం తింటున్నాం అనేది చూసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు వైట్ రైస్ తింటున్నారనుకోండి, వైట్ రైస్ మానేసి బ్రౌన్ రైస్ లేకపోతే కొర్రలు ఇట్లాంటివి తీసుకుంటే పర్వాలేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
సో, ఆహ్, లేదు ఏది లేదు ఓన్లీ వైట్ రైసే తినగలను అంటే సెమీ పాలిష్డ్ వైట్ రైస్ వస్తుంది.
హ్మ్.
Full Polished white rice కాకుండా సెమీ పాలిష్డ్ వస్తుంది.
okay.
సో, అది తిన్నా కొంచెం బెటరే.
హుహు.
సో, అది తింటున్నప్పుడు కొంచెం క్వాంటిటీ అనేది తగ్గించుకోవాలి.
ఓకే.
సో, ఎలాంటి వైట్ రైస్ అయినా క్వాంటిటీ తగ్గించుకొని వేరే ఆహ్, దాంతో పాటు పప్పు, కూర తింటుంటే దాని ఆహ్, క్వాంటిటీ ఎక్కువ చేసుకోవాలి.
హ్మ్.
జస్ట్ అన్నం తిన్ తినడం స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న కప్పు, ఒక ఆహ్, మీడియం సైజ్ కప్పు ఆహ్, సలాడ్ తీసుకోవడం.
వెజిటబుల్ సలాడ్ తీసుకుంటే మంచిది. అండ్ ఎందుకంటే అది ఫైబర్ రిచ్ కాబట్టి, దాంట్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటది కాబట్టి కడుపుని కొంచెం ఎక్కువగా నింపి ఉంచుతుంది.
ఓకే.
సో అప్పుడు ఆటోమేటిక్గా అన్నం అనేదే తక్కువగా తింటారు అది. సో ఇలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే చాలా లేట్గా తింటారు. చాలామంది ఆడవాళ్ళు ఏం చేస్తారంటే అందరు తిన్నాక లేట్గా భోంచేస్తారు. ఎస్పెషలీ చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే ఫస్ట్ మేము మా పిల్లలకి పెట్టాలండి, దాని తర్వాతే మేము తినగలము, మాకు టైం ఉండదు అని అంటారు.
అవును. అవును.
సో అక్కడ రెండు చేయొచ్చు. ఒకటి, మీరు పిల్లలకి పెట్టే ముందే తినేయండి, లేకపోతే పిల్లలతో పాటు తినాలి. లేదంటే నేను తినలేను ఎందుకంటే నేను తినిపిస్తే కానీ తినలేము, తినరు పిల్లలు అంటారు. సో ఆ అలవాటు అనేది చేంజ్ చేయాలి, ఫస్ట్ పిల్లలకి చేంజ్ చేయాలి. అప్పుడు కానీ పె- పెద్దవాళ్ళు కూడా సరైన టైంకి తినడం కానీ లేకపోతే ఆహారం సరిగ్గా చేసుకోవడం అనేది ఉండదు అట్లా. సో ఇట్లాంటి జాగ్రత్తలు డెఫినెట్గా తీసుకోవాలి. అండ్ నిద్ర, నిద్ర అనేది ఇవ్వరు సరిగ్గా ఆడవాళ్ళు. సో పొద్దున్నే నాలుగింటికి లెగడం, రాత్రి పదకొండింటికి ఆ పనంతా పూర్తి చేసుకొని పండుకోవడం అట్లా చేస్తారు కాబట్టి నిద్ర అనేది సరిగ్గా ఉండదు.
అవును. ఇప్పుడు ఈ నిద్రకి ఒబేసిటీకి లింక్ ఉందా?
డెఫినెట్గా ఉంది.
ఓకే.
ఎస్, ఎందుకంటే మీ బాడీ అనేది నిద్ర టైంలో ఆ ఎయిట్ అవర్స్ స్లీప్లో రెస్ట్ అవుతుంది. రెస్ట్ అవడం ఏంటంటే మీ ఆర్గన్స్ రెస్ట్ తీసుకోవు, ఆర్గన్స్ పనిచేస్తూనే ఉంటాయి లోపల, మైండ్ కూడా కొంచెం పని చేస్తూనే ఉంటుంది. కానీ ఆ రెస్ట్ టైంలో ఆర్గన్స్ ఆ రెస్ట్ తీసుకోకుండా ఏం చేస్తాయంటే ఈ రోజంతా శ్రమ పడిందంతా రిపేర్ చేయడానికి బాడీని ప్రయత్నిస్తుంది. సో మీరు ఆ రెస్ట్ ఇవ్వకుండా బాడీని ఇంకా కష్టపెడుతూ ఇంకా స్ట్రెస్లో పెడుతుంటే రిపేర్ ఇవ్వడానికి అవకాశం ఇస్తలేదు. ఆ రిపేర్ ఇవ్వడం అవకాశం ఇవ్వనప్పుడు ఏమవుతుంది, బాడీ సరిగ్గా నెక్స్ట్ డేకి పని చేయలేదు. అంటే ఆహారం డైజెస్ట్ అవ్వకపోవడం, మళ్ళీ కొవ్వు సరిగ్గా కరగకపోవడం, ఇట్లాంటి ఇబ్బందులు ఎక్కువ అయిపోతాయి. స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అయిపోతాయి. స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అయినప్పుడు ఫ్యాట్ అనే ఫ్యాట్ లాస్ అనేది అవ్వదు, ఫ్యాట్ అనేది కరగదు. అది కాకుండా స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అయినప్పుడు క్రేవింగ్స్ ఎక్కువ అయిపోతాయి. అంటే షుగర్ క్రేవింగ్స్ కానీ, లేకపోతే కొంతమందికి సాల్టీ స్పైసీ ఫుడ్స్ ఎక్కువ తినాలి అని అనిపిస్తుంది.
ఓకే. అవును.
సో ఇట్లాంటివప్పుడు చిరుతిండులు అంటే మనకి ఇంట్లో రెడీగా మురుకులు <laughs> ఇవన్నీ రెడీగా ఉంటాయి కాబట్టి జంతికలు ఇట్లాంటివన్నీ, సో అవన్నీ వేసేస్తారు ఈ స్ట్రెస్ హార్మోన్స్ ఎక్కువ అయిపోయేసరికి.
అవును. ఓకే.
సో the ఈ ఈటల వల్ల ఇలాంటి ఇబ్బందులు వస్తాయి, దానివల్ల ఒబేసిటీ అనేది ఎక్కువగా అయిపోతుంది. So అది సో ఆడవాళ్ళు ఎప్పుడైనా ఫస్ట్ వాళ్ళ హెల్త్ చూసుకోవాలి.
okay.
అది ఎవరు చూసుకుంటారని వెయిట్ చేయకుండా వాళ్ళ హెల్త్ వాళ్ళే చూసుకోవాలి first.
Thank you very much ma'am. నిజంగానే అన్ని బేసిక్ లెవెల్ నుంచి అసలు ఇంట్లో ఏం జరుగుతుందని మొత్తం problem and solution రెండు ఇచ్చారు.
Yes
Thank you so much.
yes thank you అండి.